నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. దేవభూమిగా పేరు తెచ్చుకున్న కేరళలో దయ్యాలను మించిన మతోన్మాద ఉగ్రమూకల నేతలను కొలిచే ధోరణి శృతి మించుతోంది. ఇటీవల పాలక్కాడ్ జిల్లాలో జరిగిన ఊరేగింపులో hamas ఉగ్రవాద నేతలు యహ్యా సినావర్, ఇస్మాయిల్ హనీయే ఫోటోలతో కూడిన బ్యానర్లు ప్రత్యక్షమయ్యాయి. ఆ బ్యానర్లకు మలయాళంలో తరావాదీస్ తెక్కభాగం అని పేరు పెట్టారు. దానర్థం hamas ఉగ్రముఖకు చెందిన ఆ ఇద్దరు నేతలు దక్షిణాదికి పూర్వీకులు అని. కేరళలో టెర్రరిస్టులను, వారి మతోన్మాద సంస్థలను నెత్తిన పెట్టుకోవడానికే ఇప్పటికిప్పుడు పుట్టుకొచ్చింది కాదు. అక్కడ ఆ జాడ్యం ఎప్పటి నుంచో ఉంది. గతంలో ఓ వర్గానికి చెందిన వారు ఒసామా బిన్ లాడెన్, అజ్మల్ కసాబ్లను బహిరంగంగా కీర్తించిన ఉదాంతాలు ఉన్నాయి. అలాగే కేరళలో పాలస్తీనా అనుకూల వైఖరి కూడా కొత్తగా వచ్చిందేం కాదు. రెండు వేల ఇరవై నాలుగులో కేరళ విశ్వవిద్యాలయంలో ఇంతిఫదా పేరిట జరిగిన వార్షిక యువజన ఉత్సవం పెను దుమారం రేపింది. వేడుకకు పెట్టిన పేరు అందుకు కారణమైంది. ఆ పేరుకు పాలస్తీనా ఇజ్రాయిల్ ఘర్షణతో సంబంధం ఉంది. hamas నేతలు ఆ పేరును ఎక్కువగా వాడుతుంటారు. అనంతరం విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ మోహనన్ కున్నామల్ వేడుక ప్రచార సామాగ్రి నుంచి ఆ పేరును తొలగించాలని ఆదేశించారు. hamas మాజీ అధినేత కలాదే మషల్ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో మల్లాపురంలో ఓ సభను ఉద్దేశించి ప్రసంగించాడు. సాలిడారిటీ యూత్ మూవ్మెంట్ అనే సంస్థ ఆ సభను నిర్వహించింది. ఆ సంస్థ జమేతీ ఇస్లామీకి విద్యార్థి విభాగంగా పనిచేస్తుంది. అది హిందుత్వాన్ని కుక్కిటి వేలతో పెకిలించి వేయాలి అనే ఓ ప్రచార కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. లాడెన్ చావు కేరళ పోలీసుల్లో వణుకు పుట్టిందంటే నమ్ముతారా? ఒసామా బిన్ లాడెన్ పాకిస్తాన్లో అమెరికా బలగాల చేతుల్లో హతమైపోయినప్పుడు అత్యంత ప్రాణాంతకమైన ఓ ఉగ్రవాది పీడ విరిగిపడైందని యావత్ ప్రపంచాలు సంబరాలు చేసుకున్న సందర్భం. అయితే కేరళ పోలీసులు మాత్రం రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య వస్తుందని శంకించారు. లాడెన్ మే నెల రెండు వేల పన్నెండు సంవత్సరంలో హతమైపోయినప్పుడు కేరళలో భద్రతను కట్టుదిట్టం చేశారు. కేరళలో పేరున్న Students Islamic Movement of India, SIMI లాంటి ఉగ్రవాద సంస్థలు అంతర్జాతీయ ఉగ్రవాద సంస్థలకు వాటి చర్యలకు అద్దం పడతాయని పోలీసులు అన్నారు. అందుకనే లాడెన్ హతమైపోయినప్పుడు ఈ మూకలు అల్లర్లను దిగుతాయని అనుమానించి కేరళ అంతటా పటిష్టమైన భద్రత ఏర్పాటు చేశారు. అదే సమయంలో లాడెన్ చావుకు సంతాపం తెలుపుతూ రాష్ట్రంలో పలు చోట్ల పోస్టర్లు ప్రత్యక్షమయ్యాయి. మే నెల రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో అయితే బీకాం చివరి సంవత్సరం విద్యార్థి ఒకడు తన కారుకు ఒసామా బిన్ లాడెన్ స్టిక్కర్ అంటించుకొని తిరుగుతూ దొరికిపోయాడు. అతడిని కుల్లం జిల్లాలోని మందాకల్లో చావరాలో ఎంఎస్ఎన్ కాలేజీలో చదువుతున్న మహమ్మద్ హమీద్గా గుర్తించారు. ఆ కారుకు పశ్చిమ బెంగాల్లో రిజిస్టర్ చేసిన నెంబర్ ఉంది. ఇక కసబ్ కోసం ప్రార్థనలు చేసిన సాంప్రదాయం కూడా కేరళలో ఉంది. ముంబైలో నవంబర్ నెల రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో జరిగిన దారుణాతి దారుణమైన ఉగ్రదాడిలో నూట అరవై ఆరు మంది అమాయకులు మరణించారు.
లష్కరే తోయిబాకు చెందిన పది మంది ఉగ్రవాదులు ఆ ఘాతుకానికి ఒడిగట్టారు. అజ్మల్ కసబ్ ఆ పది మందిలో ఒకడు. పది మందిలో కసబ్ మాత్రమే ప్రాణాలతో దొరికిపోయాడు. పాకిస్తాన్కు ఉగ్రదాడితో ఉన్న లంకే బయటపడింది. కసబ్కి విచారణ అనంతరం ముంబై హైకోర్టు మరణశిక్ష విధించింది. కసబ్ శిక్ష తగ్గింపు కోసం సుప్రీంకోర్టుకు క్షమాభిక్ష కోసం భారత రాష్ట్రపతికి పెట్టుకున్న పిటిషన్ తిరస్కరణకు పొందాయి. కసబ్ను చివరకు పూణే దగ్గర ఎరవాడ జైల్లో ఉరితీశారు. నిజానికి ఆ రోజు దేశమంతటా పండుగ చేసుకోవాల్సి ఉంది. కానీ కేరళలో ఓ మసీదు అధికారి కసబ్ ఆత్మకు శాంతి కోసం ప్రార్థనలు చేయాలని నిర్ణయించాడు. పలువురు మృతులతో పాటుగా కసబ్ కోసం ప్రార్థనలు చేసిన ఖతీబ్ అబ్దుల్ రఫూఫ్ పై జమాతే మసీద్ నిర్వహణ కమిటీ క్రమశిక్షణా చర్యలు కూడా తీసుకుంది. ఖతీబ్ ఈ సంఘటన దేశమంతటా సంచలనం సృష్టించడంతో తన పదవికి రాజీనామా చేశాడు. ఇక పిల్లల జీవితాలను కూడా నాశనం చేయడానికి, పిల్లల్ని పాములుగా వాడుకోవడం కోసం కూడా కేరళలో ఏమాత్రం ఆలోచన చేయరు. కేరళ పోలీసులు మే నెల రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఓ రాజకీయ సభలో విద్వేషపూరితమైన నినాదాలు చేసిన ఓ ముస్లిం బాలుడిపై కేసు పెట్టారు. Popular Front of India P F I ఆ సభను నిర్వహించింది. అప్పటికి పిఎఫ్ఐపై నిషేధం విధించలేదు. అదే ఏడాది సెప్టెంబర్ నుంచి నిషేధం అమల్లోకి వచ్చింది. ఈ ఘటనకు సంబంధించి బాగా వైరల్ అయిన ఓ వీడియోలో ఓ పిల్లవాడు ఒక వ్యక్తి భుజాలపైన కూర్చొని ఉంటాడు. ఆ వీడియోలో అతడు సంఘీలు సరిగ్గా బతకడం నేర్చుకోవాలి, లేకుంటే వారు వారి అంతిమ సంస్కరణలకు సిద్ధం కావాలి అని అంటుంటాడు. ఆ పిల్లవాడు క్రైస్తవులకు వ్యతిరేకంగా కూడా నినాదాలు చేశాడు. పైన పేర్కొన్న సంఘటనలన్నీ కూడా కేరళలో అనేక మంది మెదళ్లలో ఇంకిపోయిన రోగగ్రస్తమైన భావజాలానికి అద్దం పడుతున్నాయి. ఈ భావజాలం రాష్ట్రంలోకి లోతుగా చొచ్చుకొని వచ్చిన వహాబీ సంస్కృతి నుంచి పుట్టుకొచ్చింది. సౌదీ అరేబియా దేశస్థులు భారత్లో షియా వర్గాలకు సున్నీ వర్గాలతో ముప్పు ఉంటుందని భావించారు. దాంతో వారు అనేక సంవత్సరాల క్రితమే భారత్లో వహాబీ కేంద్రాలను నెలకొల్పారు. అప్పటి నుంచి వేలాదిగా వహాబీ బోధకులను మన దేశానికి పంపించసాగారు. కనీసం ఇరవై ఐదు వేల మంది వహాబీ బోధకులు రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదమూడు సంవత్సరాల మధ్య కాలంలో కేరళపై ప్రధానంగా దృష్టి పెడుతూ భారత్ చేరుకున్నారు. పదిహేడు వందల కోట్లను వాయిదాల పద్ధతిలో తమతో పాటుగా ఇక్కడికి తీసుకువచ్చారు. కేరళలో అత్యధికులు ఉపాధి కోసం సౌదీ వెళుతుంటారు కాబట్టి కేరళ ఓ సులువైన లక్ష్యంగా మారింది. ఫలితంగా వహాబీలు డెబ్బై ఐదు మసీదులను తమ ఆధీనంలోకి తీసుకున్నారు. కేరళలో సౌదీ తరహాలో కొత్తగా మసీదుల నిర్మాణానికి పెద్ద ఎత్తున నిధులు వచ్చి పడ్డాయి. వహాబీలు వారి తరహా బోధనలను ప్రజల్లోకి తీసుకెళ్లడానికి విశ్వవిద్యాలయాలను నెలకొల్పాలని ఆలోచన చేశారు. దీనికోసం దాదాపు ఎనిమిది వందల కోట్లు కేటాయించారు. కేరళలో వహాబీజం విజయవంతంగా వేలునుకోవడం వెనుక అక్కడ పిఎఫ్ఐ అత్యంత బలంగా ఉండడం ఓ కారణమైంది. పెద్ద సంఖ్యలో ముస్లిం యువతను నియమించుకున్నారు. హింసాత్మక బాట పట్టేలా యువత మెదళ్లను మలిచారు. ఇది బాహాటంగా ఉగ్రవాదులను కథానాయకులుగా కొలిచే విపరీతానికి దారితీసింది. అక్కడి పాలనా యంత్రాంగం ఇంత జరుగుతున్నా కానీ నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తోంది. ఈ ధోరణి రాష్ట్రంలో హిందువులపై దాడికి కూడా దారితీస్తుంది. మతోన్మాది జాకీర్ నాయక్ నేతృత్వంలోని పీస్ ఫౌండేషన్ కి కేరళలో ఈ అరాచక శక్తులకు వెన్నుదన్నుగా నిలిచే సంస్థల్లో ఒకటిగా బాగా పేరుంది. ఇదంతా చూసిన తర్వాత ఎవరికైనా కేరళలో hamas నేతలు ఒసామా బిన్ లాడెన్ లేదా అజ్మల్ కసాబ్లను గొప్ప వాళ్ళుగా చూపించడం అత్యంత ఆశ్చర్యం అనిపించక మానదు. ఇదంతా కేరళలో జరుగుతోంది. మరి కేరళలో కమ్యూనిస్టు పార్టీల ఏమంటారు ప్రాబల్యం ఎక్కువగా ఉంది కదా. మరి కమ్యూనిస్టు పార్టీలు ప్రాబల్యం ఎక్కువగా ఉన్న కేరళలోనే ఇలాంటి అదృశ్య శక్తులు ఎందుకు విస్తరిస్తున్నాయి? ఆ పార్టీ అలాగే అక్కడ ఉన్న నాయకులు సమాధానం చెప్పాలి. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్లో వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒక్కసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్ కుటుంబాన్ని పెంచుతుంది. అలాగే వీడియో కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి. మీరు ఎన్ని లైకులు చేస్తే అంత వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. కంటెంట్ పది మందికి తెలియాల్సిన అవసరం ఉంది అనుకుంటే షేర్లు చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టుకోవాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సాకారానికి ఉపయోగపడుతుంది. చాలా కష్టపడుతున్నామండి బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి, త్వరలోనే చేరుకుంటాం. అప్పటిదాకా మాత్రం మీ అందరి ఆర్థిక సహాయం చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా మా ఛానల్కి చేయూతగా నిలవండి. వ్యాపార ప్రకటనల కోసం ఎంతోమందికి వ్యాపారాలు ఉండి ఉంటాయండి. మీరు ఇచ్చే చిన్న యాడ్ ఖచ్చితంగా మా ఛానల్లో వ్యూవర్షిప్ బాగుంటుంది కాబట్టి మీ మార్కెట్ కూడా వృద్ధి చెందుతుంది, ఆర్థికంగా మా ఛానల్కి కూడా సపోర్ట్ అవుతుంది. కాబట్టి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనే వ్యాపారస్తులు యాడ్స్ రూపంలో ఛానల్ని సంప్రదించండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేస్తూ ప్రజా సమస్యలు ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.